అమరేంద్రను హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. డాక్టర్లు అమరేంద్రకు సర్జరీ చేస్తూ ఉంటారు. ఇక బయట బాగీ పిల్లల్ని పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆరు కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అదే సమయంలో బయట ఇద్దరు సిస్టర్లు ఇంతకీ పేషెంట్కి ఎలా ఉంది అని ఒక సిస్టర్ అంటే, ఇంకో సిస్టర్ బ్లీడింగ్ ఆగటం లేదు, ఆపరేషన్ చాలా కష్టంగా ఉంది, డాక్టర్ గారు చాలా ట్రై చేస్తున్నారు, ఇక అంతా ఆ దేవుడి దయ అని సిస్టర్లు మాట్లాడుకుంటూ ఉండగా ఆరు గుప్తా వింటారు. ఇక ఆరు చాలా షాక్ అవుతుంది. గుప్తా గారు ఏం జరిగింది, వాళ్ళు అలా అంటున్నారేంటి, మా ఆయనకి ఏం కాదని చెప్పండి, ప్లీజ్ చెప్పండి గుప్తా గారు అని ఆరు అంటూ చేతులు జోడించి గుప్తా ముందు చాలా ఏడుస్తూ ఉంటుంది. చెప్పుటకు నేనెవరిని బాలిక అని గుప్తా అంటూ ఉంటే, అలా అనకండి ప్లీజ్ ప్లీజ్, నా పిల్లలు ఆయన లేకుండా ఉండలేరు, మిస్సమ్మ కూడా ఉండలేదు అని ఆరు గుప్తాతో అంటూ చాలా బాధపడుతుంది. గుప్తా ఏం చెప్పలేని పరిస్థితిలో ఉంటాడు. హాస్పిటల్లో అందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.